నమస్తే, మనం నారాయణపేట నియోజకవర్గం అంటే కోయిల్కొండ మండల్ లింగపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే లింగపల్లి గ్రామ పంచాయతీ నుంచి పూజారి ఆంజనేయులు గారు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కానీ ఇక్కడ స- సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. మొత్తం మీద ఆ, కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాడు. ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా స్థానిక సంస్థల ఎలక్షన్ వచ్చింది కాబట్టి సర్పంచ్ అభ్యర్థిగా ఆ, నామినేషన్ అయిపోతున్నాడు. ఇంకోటి, ఈ లింగపల్లి గ్రామ పంచాయతీకి ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు, ఇంతవరకు కూడా వాళ్ళ ప్రభుత్వం ఉండి కూడా ఏ కార్యక్రమాలు చేసింది, ఇప్పుడు అధికారానికి వచ్చిన త- వీళ్ళు అధికార ఈ సర్పంచ్ గెలిచిన తర్వాత ఊరికి ముఖ్యంగా ఏ సమస్యలు ఉన్నాయి, ఏ సమస్యలను ఆ, అమలు చేయబోతున్నారు, తీర్చబోతున్నారు అనే కొన్ని విషయాల గురించి అయితే ఇక్కడ సర్పంచ్ అభ్యర్థి గారు పూజారి ఆంజనేయులు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ముఖ్యంగా మీరు ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఇంకోటి, మీ ఊరికి కొన్ని సమస్యలు అన్నీ ఉంటాయి కదా, ఆ సమస్యలను మీరు ఇవి తీరుస్తానని ప్రజలకు చెప్పి హామీ ఇచ్చి మీరు ముందుకెళ్తుంటారు కదా, ఏమేమి చేయబోతున్నారు?
స్కూలు ఊరి దగ్గర స్కూల్ లేదు, స్కూల్ చిన్నగా ఉంది.
ఉమ్, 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 ఉమ్,
పిల్లలకు గ్రౌండ్ ఆడు ఆడుకోనికే గ్రౌండ్ లేదు, చిన్నగా ఉంది.
ఓకే.
తర్వాత స్కూల్ ఒకటి షిఫ్ట్ చేయాలి లింగపల్లి.
ఉమ్, ఉమ్. అంటే కొత్తగా స్థలం తీసుకొని.
కొత్త స్థలం ఉంది, ఆ స్థలంలో చేయాలి.
ఉమ్, ఉమ్.
ఇంతవరకు ఎప్పుడో నలభై సంవత్సరాల కిందట ఇచ్చిన భూమి మా ల్యాండ్లోనే, అదే మా సొంతం ల్యాండ్, మా నాన్న ఇచ్చిండు అప్పుడు మేము పుట్టకముందు.
ఓకే ఓకే. మీ మీ సొంతం ల్యాండ్ అంటే మీ తాతగారు ఇచ్చారా, మీ నాన్న ఇచ్చారు? ఓకే ఓకే ఓకే.
అదే ల్యాండ్ చిన్నగా అట్లే ఉంది. ఊళ్ళో ఏ పెద్ద మనిషి చేయలేరు, ఎవరు చేయలేరు.
చిన్నగా ఉంది. ఉమ్, ఓకే.
తర్వాత వచ్చేసి గుడి అప్పుడు ఎప్పుడో కట్టిండ్రు.
గుడి అంటే ఇప్పుడు స్కూల్కి ఒక యువకునిగా నువ్వు ఇప్పుడు ఆలోచన చేసి స్కూల్ గురించి ఆలోచిస్తున్నావు.
స్కూల్ గురించి మాకు ఊళ్ళో స్కూల్ పిల్లలు ఏదన్నా ఆట పోటీలు ఏది పెట్టినా కానీ స్కూల్ పెద్ద లేదు.
ఉమ్, ఉమ్. పెద్ద లేదు, ఇబ్బంది.
అప్పటికెళ్ళి అది అంతే ఉంది, ఎవ్వరు చేయలేరు, ఇంతవరకు తీసుకోలేరు, వేరే దగ్గర భూమి తీసుకోలేరు, చేయలేరు, అట్లే తినుకుంటూనే పోతుండ్రు.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఏం లేదు ఊళ్ళో, అదొక సమస్య. తర్వాత గుడి దగ్గర గిన గుడి గిన మా దాంట్లోనే ఉంది, మా పొలంలోనే ఉంది.
ఉమ్. మీ పొలం అంటే మీ నాన్నగారు ఇచ్చారా, మీ తాతగారు?
మా తాతోళ్ళు ఇచ్చిండ్రు అది, అప్పుడు తాతలు అప్పుడు బాపనోళ్ళు పెట్టేసిండ్రు, అది అట్లే ఉంది.
ఓకే. అప్పుడు ఏదో అదే ఇచ్చారు. ఉమ్,
ఇప్పుడు అది పొలం తీసుకొని గుడి గిన కొద్దిగా పెద్ద చేయాలి.
ఉమ్,
మన రేవంత్ రెడ్డి సీఎం గారు గిన చెప్పిండ్రు, ఇట్లా గుడి కానీ ఏది ప్రాబ్లం ఉన్నా సాల్వ్ చేయాలి, బడి గుడి ఇవన్నీ చేసుకోవాలన్న అన్నందుకు దానివల్ల మేము ముందుకెళ్ళి చేస్తాం, పోటీ చేసి గుడి బడి మంచిగా చేస్తాం.
ఉమ్. బడి. ఉమ్, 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 ఉమ్. ఎందుకంటే చదువుకు మీరు చదువుకున్నారా?
కొద్దిగా సెవెంత్ వరకు చదివిన, ఎక్కువ చదవలేదు.
ఓకే. అంటే ఒక యువకునిగా మీరు ప్రజలు ఈ సమస్యలను ముందుకు తీసుకెళ్తున్నారు.
సో నుంచి ఉంది.
ఉమ్,
దాంట్లో గిన కొద్దిగా మొత్తం అడ్డం అడ్డం వస్తుండ్రు, కావుది అయితే మేమేమవుతాము అని చెప్పి అడ్డం వస్తుండ్రు, అది ప్రాబ్లం.
ఉమ్, ఉమ్. ఓకే. అన్న, ఇంకొకటి, ఇంకా ఈ స్కూల్ బడి కాకుండా ముఖ్యంగా ఇంకా తాగునీటి కానీ, డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ ఇంకా ఎట్లా ఉంది మీ ఊళ్ళో పరిస్థితి?
ఉన్నాయి, అవి ఉన్నాయి మామూలుగా, అవి గిన ఇంకా చేయనీకి ఉన్నాయి.
ఉమ్,
గుడి దగ్గర చేసుకోవాలి, గుడి దగ్గర వాటర్ లేదు, అవి చేసుకోవాలి.
ఉమ్, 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 ఉమ్,
మిగతా కొన్ని ఊరి ప్రాబ్లము ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, అవన్నీ గిన చేసుకోవాలి.
ఉమ్, ఉమ్. అన్న, మీరు ఇప్పుడు మీకు మీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏ ఏ పథకాలు అమలైనాయి మీ ఊళ్ళో?
మా ఊళ్ళోనా ఇండ్ల ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి,
ఉమ్. కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నావు కదా, ఇప్పుడు ఏ పథకాలు తీసుకొచ్చారు మీరు?
ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి.
ఓకే.
ఓకే, ఇండ్లు అవి స్టార్ట్ అయినాయి, చేస్తుండ్రు.
ఉమ్,
తర్వాత చీరలు ఇచ్చిండ్రు, రైతు బంధు వస్తుంది.
ఉమ్, ఉమ్,
తర్వాత కళ్యాణ లక్ష్మి వస్తుంది, తర్వాత ఫ్రీ బస్సు ఉంది, అన్నీ మంచిగానే నడుస్తున్నాయి ఇప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నెక్స్ట్ వచ్చేది మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని అనుకుంటున్నాం.
ఉమ్, ఉమ్. అవును. ఓకే, ఇప్పుడు ప్రజలకు నీవు ఒక సర్పంచ్ అభ్యర్థిగా, అంటే సర్పంచ్ అంటే దేశానికి రాష్ట్రపతి ఎలాగనో ఒక గ్రామానికి సర్పంచ్ ఎలా కాబట్టి మీ రాష్ట్ర ప్రజ మీ యొక్క గ్రామ ప్రజలకు నీవు ఒక కొన్ని సూచనలు సలహాలు ఇస్తూ ఉంటావు కదా నిన్ను ఎన్నుకోవడానికి. నన్ను ఎందు అంజ పూజ పూజారి ఆంజనేయుల్ని సర్పంచ్ అభ్యర్థిగా ఎందుకు ఎన్నుకోవాలంటే నీకు కొన్ని ఉంటాయి కదా, అవి ఏం చేయబోతున్నావు?
ఉంటాయి. ఒకటి ఛత్రపతి శివాజీ పెట్టుకోవాలి ఊర్లో, యువకులకు మెయిన్ అది ఇంపార్టెంట్.
ఉమ్, ఉమ్, ఉమ్. అవి చెప్తావు వాళ్ళకు, ఆ, చేపిస్తాను.
అవి వాళ్ళకి చెప్పేస్తా.
ఉమ్, ఉమ్, ఉమ్,
గుడి ఒకటి మంచిగా చేస్తాము. ల్యాండ్ లేదు, ల్యాండ్ కొనుక్కోవాలి. ల్యాండ్ అంటే మా దాంట్లోనే ఉంది, మా పాలెల దగ్గర వాళ్ళ దగ్గర పైసలు పెట్టి తీసుకోవాలి, అదొకటి.
ఉమ్, ఉమ్,
తర్వాత వచ్చేసి గుడి మంచిగా చేసుకోవాలి, స్కూల్ ఒకటి కట్టుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇవి మొత్తం చెప్పేస్తా యువకులకు.
ఓకే. నేను ఇంకొకటి, మీరు మీ యొక్క ప్రజల కోసం మీరు ఎలాంటి సలహాలు సూచనలు ఇస్తారు ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో?
ఇవన్నీ ఎవరికి ఏమి
ఆహా, ఓటు వేయడానికి ఎలాంటి సలహాలు సూచనలు ఇస్తారు అంటున్నా. ఎందుకంటే ఈ రోజు లోపల ఒక సర్పంచ్ అభ్యర్థి అయినా ఒక ఎమ్మెల్యే అయినా కూడా ఎక్కువ ఖర్చుతో, భారీ ఖర్చుతో కూడుకున్న విషయం. ఎందుకంటే ఊళ్ళో జనాలకు ఆ, ఖర్చులు అవి ఉంటాయి కదా, ఇట్లా ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రజలకు?
అందరికీ ఇవన్నీ హెల్ప్ చేస్తే అమౌ డబ్బుల గురించి ఎక్కువ ఏం ప్రాబ్లం లేదు.
ఉమ్,
అంటే అమౌంట్ ఏం పెట్టము, అన్నీ ఇవన్నీ చెప్పిన తర్వాత మనకు యువకునిగా చేస్తా, హెల్ప్ చేస్తా, ప్రతిదీ చేస్తా,
ఉమ్. ఓకే, మద్యానికి డబ్బులకు ఆశగా నేను ఒక యువకునిగా ఆ, గుడి బడి కానీ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు తీరుస్తా అంటారు.
తీరుస్తాము.
ఓకే ఓకే. మొత్తం మీద పూజారి ఆంజనేయులు గారు అయితే నేను ఒక యువకునిగా, ఒక బీసీ బిడ్డగా ముందుకు వస్తున్నాను, నాకు అవకాశం ఇవ్వండి. మెయిన్ సమస్య రేవంత్ రెడ్డి గారు విద్య పైన ఎట్లయితే దృష్టి పెడుతున్నారో, నేను కూడా ఒక యువకునిగా, ఈ ప్రభుత్వం అయితే ఎట్లయితే విద్య పైన దృష్టి పెడుతున్నా, నేను ఒక యువకునిగా ఈ ఊరికి, లింగపల్లి విలేజ్కి విద్య స్కూల్ అనేది చిన్నగా ఉంది. ఆ స్కూల్ని తరతరాల నుంచి కూడా నలభై సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకోలేదు, అది చిన్నగానే ఉంది. నేను ఒక సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసిన గెలిచిన తర్వాత ఈ స్కూల్ని, గుడిని, ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా కొన్ని విగ్రహాలను కూడా, ఛత్రపతి కానీ ఇట్లాంటి కొన్ని వివేకానంద కొన్ని విగ్రహాలను కూడా ప్రతి ఏర్పాటు చేస్తానని కూడా ఇక్కడ ఒక పూజారి ఆంజనేయులు గారు యువకుడిగా మా ప్రజలకు హామీస్తున్నారు.
గుడిని
ఇంకోటి, ప్రజలకు ఏ స- ఏ అంటే అన్న మీరు ఊళ్ళో ఉంటారా, ప్రజలకు ఏమన్నా ఇప్పుడు కొన్ని విషయాలు, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక కొత్తగా రేషన్ కార్డు యాడ్ చేయాలనుకున్నారు అనుకోండి, ఏదైనా చిన్న క్యాష్ ఇన్కమ్ ఏదైనా విషయం అయినప్పుడు మీరు హెల్ప్ చేస్తారా లేకపోతే ఉమ్, ప్రజలకు చిన్న చిన్న ఏ సమం ఉమ్, ఉమ్, ఉమ్.
ఊర్లోనే ఉంటాం, ఏ మొత్తం హెల్ప్ చేస్తాం. ఊర్లో ఏది సమస్య ఉన్నా, చిన్న చిన్న ఏ సమస్య ఉన్నా హెల్ప్ చేస్తాము, ఊర్లోనే ఉంటాము, ఏదున్నా సాల్వ్ చేస్తాం,
ఓకే, అదే మొత్తం మీద అయితే పూజారి ఆంజనేయులు ఏ సమస్య ఉన్నా కూడా, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి నారాయణపేట నియోజకవర్గం అంటేనే మన కొద్దిగా చదువుకు చదువులో వెంటబడిన ఉంటుంది. ఇంకోటి, ఎప్పుడు కూడా ప్రజలు వాళ్ళ పనులు మమేకమై ఉంటారు కాబట్టి చిన్న పని ఉన్నా కూడా మండలి కానీ, జిల్లాకు కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ పోవాల్సిన విషయాలు కూడా ఉంటాయి. అట్లాంటి విషయాల్లో కూడా మీరు ఏమైనా హెల్ప్ చేస్తారా?
మొత్తం చేస్తుంది.
కలెక్టర్ ఆఫీస్ కానీ, మండల ఆఫీస్ కానీ.
కలెక్టర్ ఆఫీస్ కానీ మొత్తం చేస్తాము, చేస్తాము, ఫ్రీ చేస్తా, చేసుకొస్తా.
ఏమైనా పని ఉన్నా కూడా ప్రజల పని ఉన్నా మీరు చేసుకొస్తారు. ఉమ్. అంటే ఇట్లాంటి హామీలు మీరు ముందే చెప్తారా ప్రజలకు?
ముందే చెప్తాము, ముందే చేస్తాము.
ఉమ్. ఓకే. ప్రజలు కూడా ఎప్పుడు నిత్యం అందుబాటులో ఉంటూ ఏ ఎలాంటి సమస్య అయినా కూడా, చిన్న సమస్యను కూడా నేను అది నా సమస్యగా తీసుకొని అయితే ప్రజలకు అందుబాటులో ఉండి చేస్తానని అయితే పూజారి ఆంజనేయులు గారు హామీ ఇస్తున్నారు.
ఒక బీసీ బిడ్డగా ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తాను. ఏమన్నా గ్రామ పంచాయతీ సమస్యలు, గుడిది కానీ ఏమన్నా విగ్రహంది కానీ ప్రతి ఒక్కటి హెల్ప్ చేస్తా. అత్తటోళ్ళు చెప్పిండ్రు అని చెప్పి ఏదో దోసుకున్నారు ఎన్ని రోజులు ఎన్ని రోజులు విడిచిపెట్టి ఇప్పటికెళ్ళి మంచిగా చేసుకొని మన గ్రామ పంచాయతీని ముందుకు తీసుకెళ్దామని మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.